నమస్తే, నేను Keshav, welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో పొత్తుల సర్దుబాటు క్లియర్ అయిపోయినటువంటి పరిస్థితి, అలానే ఎన్నికలకు సంబంధించి అన్ని రాజకీయ పార్టీలు వ్యూహాత్మకంగా ముందడుగు వేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే అందరిలోనూ గుబులు రేపుతున్నటువంటి ప్రశ్న ఒకటి ఉంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ janasena పొత్తు కలయిక వలన 2019లో జరిగినటువంటి కొన్ని పరిణామాలు, కొన్ని నియోజకవర్గాల్లో గెలుపుపై చూపించినటువంటి ప్రభావం, ఈ అంశాలపైన ఇప్పుడు మూడు పార్టీలు కూడా తర్జన భర్జనలు పడుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే
సిఎంఆర్ షాపింగ్ మాల్ మన హయత్ నగర్ లో భాగ్యలత కమాన్ పక్కన ఫిబ్రవరి 29న ప్రముఖ సినీ తారలచే గొప్ప ప్రారంభం.
బీజేపీ కూటమిలోకి రావడం అనేటువంటి అంశం ప్రస్తుతానికి పెండింగ్లో ఉన్నప్పటికీ కూడా తెలుగుదేశం janasena కలవడం వలన గత ఎన్నికల్లో జరిగినటువంటి పరిణామాలు కనీసం ఒక 30 నుంచి 40 నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ ఓటమికి janasena విడిగా పోటీ చేయడమే కారణం అనేటువంటి అభిప్రాయం ఉన్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో janasena తెలుగుదేశం పార్టీ ఆయా నియోజకవర్గాలపైన ప్రత్యేకంగా ఫోకస్ పెట్టింది. మరోవైపు ఈ కూటమిని ఎదుర్కొనే క్రమంలో వైఎస్ఆర్సీపీ కూడా ఈ నియోజకవర్గాలపైన మరింత కట్టుదిట్టమైనటువంటి చర్యలు, ప్రణాళికాబద్ధంగా ముందడుగు వేయాలనేటువంటి ఆలోచనలు చేస్తుంది. అసలు ఈ నియోజకవర్గాలు ఏంటి, వాటి పరిస్థితి ఎలా ఉంది, గతంలో ప్రభావితం చేసినటువంటి క్రమంలో మెజారిటీల ఫలితాలు ఎలా వచ్చినాయి, ఆ అంశాలను ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. 2019 ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ముఖ చిత్రాన్ని ఒకసారి మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది 2019లో ఏ పార్టీకి ఆ పార్టీ వేరువేరుగా ఆంధ్రప్రదేశ్లో బరిలో దిగినటువంటి పరిస్థితి, ఫలితాలు వచ్చినటువంటి తీరు ఇది. అంటే ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్లో వచ్చినటువంటి ఎన్నికల క్రమాన్ని కనుక మనం చూస్తే అన్ని పార్టీలు, తెలుగుదేశం, janasena, అలానే బీజేపీ, లెఫ్ట్ పార్టీస్ ఇవన్నీ కూడా విడివిడిగా పోటీ చేసినటువంటి పరిస్థితి. అయితే జనసేనతో కలిసి లెఫ్ట్ పార్టీస్ కూటమి కట్టినటువంటి పరిస్థితి. ఇది ఒకసారి అప్పట్లో అధికారంలో ఉన్నటువంటి పార్టీగా తెలుగుదేశం పార్టీని మనం చూస్తే కనుక 175 నియోజకవర్గాలు తెలుగుదేశం పార్టీ ఒంటరిగా పోటీ చేసినటువంటి పరిస్థితి 2019 ఎన్నికల్లో చూస్తాం. అలానే వైఎస్ఆర్సీపీ కూడా ఒంటరిగా 175 నియోజకవర్గాల్లో పోటీ చేసినటువంటి పరిస్థితి. ఇక జాతీయ పార్టీగా ఉన్నటువంటి బీజేపీ, కాంగ్రెస్ ఈ రెండు పార్టీలు కూడా బీజేపీ 173 స్థానాల్లో ఆంధ్రప్రదేశ్లో 2019లో బరిలో దిగితే, కాంగ్రెస్ పార్టీ 174 నియోజకవర్గాల్లో ఆంధ్రప్రదేశ్లో బరిలో దిగినటువంటి పరిస్థితి ఉంది. ఇక Janasena పార్టీ బీఎస్పీ, బహుజన సమాజ్ పార్టీని, కమ్యూనిస్ట్ పార్టీ సిపిఎం, సిపిఐ ఈ రెండు పార్టీలను కూడా కలుపుకోవడం ద్వారా 172 నియోజకవర్గాల్లో బరిలో దిగింది. ఇది 2019లో జరిగినటువంటి పరిస్థితి. ఇక్కడ లెక్కల విషయంలో కూడా మనకి చాలా క్లారిటీ ఉంటుంది. ఎందుకంటే ఎక్కడ ఎలాంటి మెజారిటీలు ప్రభావితం చూపించాయి, ఎక్కడ ఏ ఏ స్థానాల్లో ఇబ్బంది పడినటువంటి పరిస్థితి ఉంది, ఈ అంశాలపైన కూడా చాలా స్పష్టత ఉంది. ఫైనల్ రిజల్ట్స్లో మనం చూస్తే కనుక వైఎస్ఆర్సీపీ 151 స్థానాలు, తెలుగుదేశం పార్టీ 23 స్థానాలు, janasena పార్టీ ఒక స్థానం గెలుచుకున్నటువంటి పరిస్థితి ఉంది. వామపక్షాలు కానీ, కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ అన్నీ కూడా జీరో అయిపోయినటువంటి పరిస్థితి. ఈ క్రమంలో 2019 ఎలక్షన్స్లో ప్రభావం చూపించినటువంటి కొన్ని నియోజకవర్గాలు చూస్తే కనుక కేవలం 25 ఓట్ల తేడాతో విజయవాడ సెంట్రల్ నియోజకవర్గాన్ని తెలుగుదేశం పార్టీ కోల్పోయినటువంటి పరిస్థితి. అంటే మల్లాది విష్ణు గెలుపొందినటువంటి నియోజకవర్గం ఈసారి ఆయనకి వైఎస్ఆర్సీపీ టికెట్ ఇవ్వని పరిస్థితి ఉంది కాబట్టి ఇక్కడ కేవలం 25 ఓట్ల తేడాతో ఓడిపోయింది. కానీ అక్కడ ఓట్లు చీల్చింది సిపిఐ అభ్యర్థిగా నిలబడినటువంటి, అంటే ఉమ్మడి అభ్యర్థిగా Janasena సిపిఐ అభ్యర్థిగా నిలబడినటువంటి క్యాండిడేట్ కనీసం 10,000 ఓట్లు చీల్చినటువంటి పరిస్థితి ఉంది. సో ఇప్పుడు ఈ ఈక్వేషన్స్ చూస్తే టీడీపీ ప్లస్ Janasena వచ్చేటువంటి క్రమంలో ఇక్కడ బొండా ఉమాని అభ్యర్థిత్వంగా ప్రకటించినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఖచ్చితంగా 25 ఓట్ల మార్జిన్ అనేది చాలా క్లిష్టమైంది. ఇంకోటి ఏంటంటే మల్లాది విష్ణు రెండుసార్లు గెలిచారు. 2009లో ప్రజారాజ్యం పార్టీతో వచ్చినటువంటి ఆ టఫ్ ఫైట్ని ఎదుర్కొని కూడా ప్రజారాజ్యం పార్టీని రెండో స్థానానికి నెట్టేసి ఆయన గెలిచారు. అప్పుడు 800 ఓట్లు మాత్రమే ఆయన మెజారిటీ. రెండోసారి గెలిచింది మొన్న ఎలక్షన్స్లో గెలిచింది. అక్కడ కూడా ముక్కోణం పోటీ ఒక రకంగా జరిగినటువంటి క్రమంలో అక్కడ కేవలం 25 ఓట్లతో బయటపడ్డటువంటి పరిస్థితి. అందుకని ఈసారి క్యాండిడేట్ని మార్చారనేటువంటి సంకేతాలు ఉన్నాయి. సో విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం పరిస్థితి అలా ఉంటే తిరుపతి నియోజకవర్గంలో కూడా చాలా కీలకమైనటువంటి నియోజకవర్గం 708 ఓట్ల తేడాతో అక్కడ భూమన కరుణాకర్ రెడ్డి గెలుపొందినటువంటి నియోజకవర్గం. ఇక ఇవి అతి స్వల్పమైనటువంటి మెజారిటీలుగా మనం పరిగణిస్తే ఇక ఓవరాల్గా పొన్నూరు నియోజకవర్గం 1112 ఓట్ల తేడాతో వైఎస్ఆర్సీపీ గెలుచుకున్నటువంటి పరిస్థితి. అలానే నెల్లూరు సిటీ మంత్రి నారాయణ పోటీ చేశారు. అనిల్ కుమార్ యాదవ్ కేవలం 1988 ఓట్లు, 2000 ఓట్ల ఆధిక్యంతో మాత్రమే గెలుపొందినటువంటి పరిస్థితి. ఇక తణుకు నియోజకవర్గానికి సంబంధించి 2195 ఓట్ల మెజారిటీతో వైఎస్ఆర్సీపీ గెలుపొందినటువంటి పరిస్థితి. ఇప్పుడు అదే అక్కడ టికెట్ అప్పుడు ఓడిపోయినటువంటి అరిమిల్లి రాధాకృష్ణకే ఈసారి సీట్ ఇచ్చారు. Janasena పార్టీ అభ్యర్థి గొడవ చేస్తున్నారు. ఆ అసంతృప్తి ఎంతవరకు చల్లారుతుంది, ఈ మెజారిటీని మళ్ళీ డామినేట్ చేయడంలో కూటమి ఏ విధంగా ప్లానింగ్ చేస్తుంది, అది వాళ్ళ చేతిలో ఉండేటువంటి విషయం. ఇక నగరి రోజా గారి నియోజకవర్గం 2708 ఓట్ల తేడాతో గెలుపొందినటువంటి పరిస్థితి. అంటే ఇవన్నీ కూడా ఈ కాన్స్టిట్యున్సీస్ అన్నీ కూడా 0 నుంచి 5000 ఓట్ల తేడాతో గెలుపొందినటువంటి నియోజకవర్గాలు మొత్తం 12 నియోజకవర్గాలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. 2019 ఎలక్షన్స్లో మనం ఒక లెక్క తీసుకుని చూస్తే కనుక 2019 ఎలక్షన్స్లో కేవలం 5000 లోపు, లెస్ దాన్ 5000 ఓట్స్ మనం చూస్తే ఇక్కడ గెలుపొందినటువంటి నియోజకవర్గాలు 12 నియోజకవర్గాలు వైసీపీ కంట్రోల్లో ఉన్నటువంటి నియోజకవర్గాలు. ఇక్కడ ఉన్న ఈ నియోజకవర్గాలు అన్నింటిలో కూడా ఇప్పుడు ఈ కూటమి వలన ప్రతికూల పరిస్థితులు, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొనే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయనేది ఒక అంచనా. నగరి 2708 అయితే కొత్తపేట 4038 ఓట్ల తేడాతో గెలుపొందినటువంటి నియోజకవర్గం. ఇక ఏలూరు నియోజకవర్గం 4072 ఓట్లు, యలమంచిలి నియోజకవర్గం 4146 ఓట్లు, తాడికొండ నియోజకవర్గం ఉండవల్లి శ్రీదేవి గారి నియోజకవర్గం ఈసారి ఆమె అక్కడి నుంచి కంటెస్ట్ చేయట్లేదు కాబట్టి శ్రావణ్ కుమార్ ఎవరైతే ఓటమి పాలయ్యారో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, ఆయనకే ఈసారి టికెట్ కేటాయించారు. సో అక్కడ 4,433 ఓట్ల తేడాతో వైసీపీ అభ్యర్థి గట్టెక్కినటువంటి పరిస్థితి. అలానే ప్రత్తిపాడు నియోజకవర్గం ఇక్కడ కూడా అంతే 4,611 ఓట్ల తేడాతో గెలుపొందినటువంటి నియోజకవర్గం. ఇది కూడా మేకతోటి సుచరిత నియోజకవర్గం. ఈసారి ఆమెకు టికెట్ ఇవ్వట్లేదు, మార్పులు చేర్పులు జరుగుతున్నాయి కాబట్టి ఎవరిని ఫైనల్ చేస్తారో చివరి నిమిషం వరకు క్లారిటీ లేదని వైవి సుబ్బారెడ్డి చెప్పారు. మళ్ళీ మార్పులు జరగవచ్చని, కాబట్టి చూద్దాం. జగ్గయ్యపేట నియోజకవర్గానికి సంబంధించి సామినేని ఉదయభాను అక్కడ కంటెస్ట్ చేసి వైసీపీ అభ్యర్థిగా గెలుపొందారు. 4,778 ఓట్ల తేడాతో గెలుపొంది. ఇవన్నీ కూడా 5,000 ఓట్ల లోపు ఉన్నటువంటి నియోజకవర్గాలు. అయితే వీటితో పాటు 10,000 లోపు తేడా ఉన్నటువంటి నియోజకవర్గాలు, 10,000 ఓట్ల మెజారిటీ లోపు గెలిచినటువంటి వైఎస్ఆర్సీపీ నియోజకవర్గాలు. ఈ నియోజకవర్గాల్లో కూడా ఈసారి కూటమి వస్తున్నటువంటి నేపథ్యంలో ఒక టఫ్ ఫైట్ ఉండబోతుంది అనేటువంటి సంకేతాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. ఆ నియోజకవర్గాలు ఏంటో కూడా ఒకసారి మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ఇందులో ఎక్కువ శాతం నియోజకవర్గాలు మనం గమనిస్తే కనుక గోదావరి జిల్లాలకు సంబంధించినటువంటి నియోజకవర్గాలు, కృష్ణా జిల్లాకు సంబంధించినటువంటి నియోజకవర్గాలు ఉన్నాయి. సో మొదటిది రామచంద్రాపురం నియోజకవర్గం 5,168 ఓట్ల తేడాతో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి గెలుపొందినటువంటి నియోజకవర్గం. మంగళగిరి నియోజకవర్గం 5,337 ఓట్ల తేడాతో గెలుపొందినటువంటి నియోజకవర్గం. ఇక్కడ లోకేష్ పోటీ చేశారు, లోకేష్ ఓటమి పాలయ్యారు. అలానే మంగళగిరి ఆర్కే ఇప్పుడు ఆయన రౌండ్ మార్చారు కాబట్టి ఏ గెటప్లో వస్తారో తెలియదు. ప్రస్తుతానికి అక్కడ సీటు మాత్రం ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో ఇన్ఛార్జి కోణంలో చూస్తాను కూడా మనం కంక్లూడ్ చేయలేం కాబట్టి ఎవరికి ఇస్తారో చూద్దాం. నెక్స్ట్ కర్నూలు నియోజకవర్గాన్ని చూస్తే కనుక 5,553 ఓట్ల తేడాతో అక్కడ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు గెలుపొందినటువంటి నియోజకవర్గం. ఇక ముమ్మిడివరం నియోజకవర్గంలో 5,547 ఓట్ల మెజారిటీతో వైసీపీ అభ్యర్థి విజయం సాధించినటువంటి పరిస్థితి. శ్రీకాకుళం నియోజకవర్గంలో 5,777 ఓట్ల మెజారిటీ దక్కించుకున్న పరిస్థితి. మచిలీపట్నంలో పేరు నాని నియోజకవర్గం ఇది 5,851 ఓట్ల మెజారిటీ దక్కించుకున్నటువంటి నియోజకవర్గం. విజయనగరం నియోజకవర్గానికి సంబంధించి 6,417 ఓట్లు మెజారిటీ దక్కించుకున్నారు. ఇక నర్సాపురం నియోజకవర్గంలో చూస్తే కనుక 6,436 ఓట్ల మెజారిటీ దక్కించుకున్నారు. ప్రత్తిపాడు నియోజకవర్గం చూస్తే కనుక ఇక్కడ కూడా 7,398 98 ఓట్లు దక్కించుకున్నారు. ఇక తాడిపత్రి నియోజకవర్గం అనంతపురం జిల్లాకు సంబంధించి 7,511 ఓట్ల మెజారిటీ దక్కింది. విజయవాడ వెస్ట్ వెల్లంపల్లి శ్రీనివాస్ గెలుపొందారు, మాజీ మంత్రి. ఇప్పుడు ఆయన కూడా కాన్స్టిట్యున్సీ మారుస్తున్నారు, వేరే కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జి పెట్టినటువంటి పరిస్థితి. అక్కడ 7,671 ఓట్ల మెజారిటీ దక్కింది. ఇక పెడన నియోజకవర్గం, ఈ నియోజకవర్గం కూడా ముఖ్యమైనటువంటి నియోజకవర్గం, మంత్రి జోగి రమేష్ నేతృత్వం వహిస్తున్నటువంటి నియోజకవర్గం, ఆయన కూడా సీటు మారుతుంది. 7,839 ఓట్ల మెజారిటీతో 19 ఎన్నికల్లో గెలుపొందినటువంటి ఇవి 12 సీట్లు కనిపిస్తున్నాయి. ఇంకా మిగతాయి కూడా ఇంకొక మొత్తం కలిపి ఇవి కూడా ఒక 22 సీట్లు కనిపిస్తున్నాయి. 22 సీట్లు అంటే పీలేరు నియోజకవర్గం 7,874 ఓట్లు, అలానే అనకాపల్లి నియోజకవర్గం మంత్రి అమర్నాథ్ నియోజకవర్గం 8,169 ఓట్లు, చిలకలూరుపేట నియోజకవర్గం 8,301 ఓటు, బొబ్బిలి నియోజకవర్గం 8,352 ఓట్లు, భీమవరం నియోజకవర్గం Pawan Kalyan నియోజకవర్గం, ఇది గ్రంథి శ్రీనివాస్ గెలుపొందినటువంటి నియోజకవర్గం 8,357 ఓట్లు, కాకినాడ రూరల్ ఇది కూడా కన్నబాబు మాజీ మంత్రి నియోజకవర్గం 8,789 ఓట్లు, సంతనూతలపాడు ఇది 9,078 ఓట్లు, కైకలూరు నియోజకవర్గం 9,357 ఓట్లు, అలానే భీమిలి నియోజకవర్గానికి సంబంధించి 9,712 ఓట్లు, వేమూరు నియోజకవర్గాన్ని చూస్తే 9,999 ఓట్లు. సో అవి ఒక 12 నియోజకవర్గాలు కనిపిస్తున్నాయి, ఇవి ఒక 22 నియోజకవర్గాలు కనిపిస్తున్నాయి. మొత్తం కలిపి చూస్తే 34 నియోజకవర్గాలు కనిపిస్తున్నాయి. 34 నియోజకవర్గాలు కూడా 10,000 ఓట్ల లోపు మెజారిటీల్లో వచ్చినటువంటి వేరియేషన్స్ పరంగా వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు గెలుపొందినటువంటి నియోజకవర్గాలు. ఇప్పుడు కూటమి కలుస్తున్నటువంటి నేపథ్యంలో ఈ నియోజకవర్గాల్లో ముఖ్యంగా తెలుగుదేశం janasena పార్టీకి సంబంధించినటువంటి కూటమి అభ్యర్థుల ఓటింగ్ శాతం పూర్తిగా 100% కనుక కన్వర్ట్ అయితే మెజారిటీలు భారీగా పెరిగేటువంటి అవకాశం ఉంది. అలానే కూటమిలో ఉన్నటువంటి అసంతృప్తుల్ని ఇతర అంశాలని దృష్టిలో పెట్టుకోవడం ద్వారా ఒక వ్యూహాత్మకంగా ముందడుగు వెళితే ఈ మెజారిటీలను తగ్గించవచ్చు, అవకాశం ఉంటే ఆధిపత్యాన్ని కూడా దక్కించుకోవచ్చు అనేటువంటి ఆలోచన వైఎస్ఆర్సీపీ చేస్తున్నట్టుగా సమాచారం ఉంది. అభ్యర్థుల విషయంలో తెలుగుదేశం janasena అభ్యర్థుల విషయంలో చాలా నియోజకవర్గాల్లో క్లారిటీ వచ్చేసినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇక్కడ క్యాండిడేట్ని అనౌన్స్ చేశారు, ఇక్కడ క్యాండిడేట్ని అనౌన్స్ చేశారు, ఇక్కడ క్యాండిడేట్ని అనౌన్స్ చేశారు, ఇది పెండింగ్లో ఉంది, ఇక్కడ క్యాండిడేట్ని అనౌన్స్ చేశారు, సో ఇది పెండింగ్లో ఉంది, ఇది పెండింగ్లో ఉంది, ఇది పెండింగ్లో ఉంది. సో అట్లా ఆ లెక్కను చూస్తే కనుక ఈ నియోజకవర్గాల్లో దాదాపు 60-70% నియోజకవర్గాలకి తెలుగుదేశం janasena కూటమి అభ్యర్థుల్ని డిసైడ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. సో ఈ నియోజకవర్గాలకి సంబంధించి మార్పులు చేర్పులు కానీ ఇప్పుడు ఉన్నటువంటి ఇన్ఛార్జీల్లో ఉన్నటువంటి లోపాలను దృష్టిలో పెట్టుకొని మార్చేటువంటి అవకాశం ఉండొచ్చు. అలానే అక్కడ క్యాన్వాసింగ్ చేసేటువంటి పద్ధతుల్లో కూడా వ్యూహాత్మకంగా కొన్ని మార్పులు చేసేటువంటి ఛాన్సెస్ వైసీపీకి ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే కూటమి అభ్యర్థులు కూడా చాలా గట్టిగా దీన్ని ఎదుర్కొనేందుకు కావాల్సినటువంటి ప్రణాళికలను సిద్ధం చేసుకున్నట్టుగా తెలుస్తుంది. 34 నియోజకవర్గాలంటే గెలుపుని డిసైడ్ చేసేటువంటి నియోజకవర్గాలు కాబట్టి ఈ నియోజకవర్గాలపైన janasena టీడీపీ కూడా ప్రత్యేకమైనటువంటి ప్రణాళికను సిద్ధం చేసుకున్నట్టుగా సమాచారం ఉంది. సో ఈ 10,000 మెజారిటీ అనేది పెద్ద మెజారిటీ కాదు. అలానే ఓటర్ల సంఖ్య ఈసారి కొంచెం ఈ 5 ఏళ్లలో కొంత పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. మిగతా అంశాలన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకోవడం ద్వారా కూటమి అభ్యర్థులను కూడా బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు కావాల్సినటువంటి ప్రణాళికల్ని సిద్ధం చేసుకున్నట్టుగా సమాచారం ఉంది. ఇక స్థానిక ఓటరు నాడి ఏ విధంగా ఉంటుంది, రెండు పార్టీలకి సంబంధించినటువంటి ఎజెండాలతో ప్రభావితం అవుతారా లేదా నాయకులను చూసి ఓటు వేస్తారా అనేది ఎన్నికల సమయం వరకు మనం వేచి ఉండాల్సిందే.